My name is Kundana Sai. I am studying third class in Sri Vivekananda High School. My getup name is Sodamma. Kurru kurro kurru, Kanchi Kamakshamma పలుకు, మధుర మీనాక్షమ్మ ప- పలుకు, కాశీ విశాలాక్షమ్మ పలుకు, అంతా సత్యమే చెప్తానే తల్లి. సోది చెప్తానమ్మా సో.
పొడవు మొత్తం వలపు వర్ణం చిత్రించు నీ ఇష్టం.
ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా శ్రీ వివేకానంద హై స్కూల్ నందు సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమం ఈరోజు చేయటం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాల్లో ఉదయాన్నే భోగి మంటలు, అలానే చిన్నారులకు రేగుపళ్లతో ఆశీర్వచనాలు, అలానే హరిదాసుల సంకీర్తనలు, ఎడ్లబండ ప్రదర్శన, గాలిపటాలు ఎగరేయటం, భోగి మంటలు, కుస్తీ పోటీలు, తాడాట, tug of war tug of war నిర్వహించటం, పిల్లల కోలాటాలు, పిల్లల నృత్యాలు, సంక్రాంతి సందర్భంగా నృత్యాలు ప్రదర్శించడం జరిగింది.
ఇప్పుడు ఈరోజు వివేకానంద బిఈడి కాలేజ్లో శ్రీ వివేకానంద హై స్కూల్ వారి సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయన్నమాట. పేరెంట్స్ అందరూ చాలా ఉత్సాహంగా అందరూ మీరు చూస్తున్నట్టయితే మన వెనకే జరుగుతుంది, హుట్టి ప్రోగ్రామ్ జరుగుతుంది. మనం ముగ్గులు పోటీలు పెట్టాము. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా క్యాష్ ప్రైజ్తో పాటు ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. అలానే మనకి ఎద్దుల బండి పోటీ జరిగింది. అలానే మనకి ఇప్పుడు చూసుకున్నట్టయితే మన కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. మన స్కూల్ ఆధ్వర్యంలో మన బీఈడి కాలేజ్లో మనం చేసుకుంటున్నాం అనమాట. అలానే మన పేరెంట్స్ అందరు కూడా చూసినట్టయితే చాలా యాక్టివ్నెస్గా ఉన్నారు. అందరు కూడా ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలానే ఇది ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేస్తాం. ఇది సంక్రాంతి సెలబ్రేషన్స్ని చాలా ఉత్సాహంగా మా వాళ్ళు స్టాఫ్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, చాలా ఉత్సాహంగా చేస్తున్నారు అందరు కూడా. వీళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను అనమాట. నా పేరు Syed Arif, Director of Vivekananda Educational Institutions.
ఈ సంక్రాంతి పండగ మతాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు చూడండి, ఇక్కడ అందరూ కూడా ముస్లిమ్స్ కానివ్వండి, హిందూస్ కానివ్వండి, అందరూ ప్రతి ఒక్కరు ప్రతి క్యాస్ట్ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు అనమాట. ఇది కులాలకు మతాలకు అతీతంగా చాలా చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు మా పేరెంట్స్ అందరూ కూడా. దీన్ని వీళ్ళందరూ కూడా ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
హలో, మన వినుకొండలోని శ్రీ వివేకానంద హై స్కూల్లో జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాలకు వచ్చామండి. నేను వచ్చేసి ఇక్కడ old student and old pare parent కూడా అండి. ఇది స్థాపించి ముప్పై ఏడు సంవత్సరాలు అయిందండి స్కూలు. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కుల మతాలకి అతీతంగా అన్ని సంప్రదాయమైన పండుగలు, రంజాను, బక్రీద్ కానీ వాటి వివరాలు కానీ మనకు తెలియజేయడం, అలానే కాకుండా మన తెలుగు సాంప్రదాయమైనటువంటి సంక్రాంతి ఏదైనా కానీ సరే, సంక్రాంతి, భోగి ఇవన్నీ కూడా, శివరాత్రి అన్ని పండుగలు కూడా స్కూల్లో చేస్తానే ఉంటారండి. ఎప్పటి నుంచో చూస్తానన్నా ముప్పై ఏడు సంవత్సరాలుగా వీళ్ళు మనకి చాలా బాగా అన్ని కూడా అర్థమయ్యేలా చెప్తూ ఉంటారండి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి స్కూల్ తరపున అండ్ వినుకొండ ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
మీ అందరికీ శ్రీ వివేకానంద హై స్కూల్ నుండి సంక్రాంతి శుభాకాంక్షలు.